ప్లీజ్ వ్యూయర్స్, మా వీడియోని వాచ్ చేసి వెళ్ళిపోకుండా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ చేయటం కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. వదిన, పక్కనున్న గంట గుర్తుని నొక్కమని చెప్పడం మర్చిపోయాం. అవునండి, పక్కనున్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా నొక్కండి. మా వీడియో నోటిఫికేషన్ నేరుగా మీకు వస్తుంది.
సూరంపల్లి అనే ఊర్లో కాంతమనే ఇల్లాలుంది. ఆమె కాస్త అత్యాసపరురాలు. అందుకే జీవితంలో ప్రతిసారి ఏదో ఒక విషయంలో తన అత్యాస బుద్ధి చూపించుకుంటూ తనతో పాటు తన కుటుంబాన్ని కూడా ఇబ్బందుల్లోకి లాగేస్తుంది. అన్నట్టు కాంతం కుటుంబం అంటే ఆమె కొడుకు రవి, కూతురు పావని. తమ తండ్రి చనిపోయాక తల్లి ఆలనలో పెరిగిన ఆ ఇద్దరికీ చిన్నతనం నుండి తమ తల్లి అత్యాస వల్ల ఎదురైన ఎన్నో చేదు అనుభవాలు ఉన్నాయి వాళ్ళిద్దరికీ. అలా అని ఆ కారణంగా వాళ్ళెప్పుడూ తమ తల్లిని చులకనగానో తక్కువగానో చూడలేదు. ఎందుకంటే తండ్రి చావు తర్వాత తమ తల్లి ఎంత కష్టపడి తమని పెంచిందో వాళ్ళు మర్చిపోలేరు. ఒకసారి ఆ ఊళ్ళో జనానికి దినసరి నెలసరి వడ్డీలకి డబ్బులిచ్చే వడ్డీ వ్యాపారి రాజయ్యని తన ఇంటికి పిలిచి కాంతం ఇలా అంటుంది.
చూడు రాజయ్య, నువ్వొక్క 2 లక్షలు ఇచ్చావంటే ఈ నెలాఖరులోపు నీకు మరో లక్ష కలిపి మొత్తం 3 లక్షలు ఇచ్చేస్తాను.
ఏంటో కాంతం పిన్ని, నువ్వు చెప్పే సౌండ్ బావుంది గాని నీ మాటలు నమ్మి 2 లక్షల రూపాయలు ఇవ్వాలంటే ధైర్యం సరిపోవటం లేదు. అసలు ఒకే నెలలో 1,00,000 రూపాయలు ఎలా వేసిస్తావో అది చెప్పు. పోని ఆ కారణం నచ్చితే నీకు డబ్బులిచ్చేస్తాను
అమ్మా, అది చెప్తే నువ్వు నాకెందుకిస్తావు డబ్బు? నువ్వే నేను చెప్పిన ప్రకారం చేసుకుంటావు. అందుకే కారణం నీకు నేను చెప్పను. నన్ను నమ్మి నువ్వు ఇస్తానంటే 2 లక్షలు ఇవ్వు, నీకు నెలలోపే మరో లక్ష కల్పిస్తాను
అంటూ కాంతం చెప్పిన మాట విన్నాక ఆ రాజయ్య ఎటూ తేల్చుకోలేక సతమతంలో పడ్డాడు. ఇంతలో కాంతం పిల్లలు రవి, పావని అక్కడికొచ్చారు. తమ ఇంట్లో ఉన్న వడ్డీ వ్యాపారిని చూసి, రాజయ్య నువ్వేంటిక్కడా? ఏ, మా అమ్మ నీకేమైనా డబ్బులివ్వాలా?
అన్నయ్య, రాజయ్యన్నొచ్చింది పాత బాకీ కోసం అయ్యుండదులే. అమ్మ మళ్ళీ ఏదో కొత్త ఫిట్టింగ్కి ప్లాన్ చేసి ఉంటుంది, అందుకే వచ్చింటాడు. ఒకవేళ పాత విషయం మీదైతే అలా క్వశ్చన్ మార్క్స్ వేస్తూ ఎందుకుంటాడు రాజయ్యన్న? గుర్రు గుర్రుమని కోపంతో ఉంటాడు గాని.
ఏమ్మా నిజమేనా? అన్నని పిలిచింది అప్పు కోసమా? అవును తమ్ముడు, మీ అమ్మ 2 లక్షలుంటే సర్దమంటుంది
అమ్మా, 2 లక్షలా? ఎందుకే నీకు 2 లక్షలు
అంటూ పిల్లలిద్దరూ నిలదీసేసరికి కాంతమేమీ మాట్లాడకుండా నేలచూపులు చూస్తూ ఉండిపోయింది. ఇంతలో ఇదే మంచి ఛాన్స్ అనుకుని ఆ వడ్డీ వ్యాపారి అక్కడి నుంచి జారుకున్నాడు. అతను వెళ్ళిపోయాక రవి తన తల్లితో, అమ్మా అలా ఉంటే కాదు, అసలు నీకా 2 లక్షలు ఎందుకో చెప్పు ముందు.
ఏం లేదురా, ఈ నెలాఖరులో మనూరు గోదావరిలో దండిగా పులస చేపలు పడతాయి కదా, వాటన్నిటినీ గొత్తాయింపుగా 2 లక్షలకు కొని ఆ పులసలన్నిటినీ రెట్టింపు ధరకు అమ్మితే అందులో వచ్చిన లాభంలో సగం కలిపి 3 లక్షలు ఇస్తానని చెప్పి 2 అడిగాను. మనకు 1 లక్ష లాభం మిగులుతుందని. అమ్మా, ఎన్ని దెబ్బలు తగిలినా నువ్వు నీ ఆలోచనలు మార్చుకోవేమిటే? నెలాఖరులో పులసలు వచ్చేస్తాయా? ఏ వాటినేమైనా నువ్వు ఆర్డర్ పెట్టావా దేవుడికి? ఒకవేళ అవి రాకపోతే ఏం చేస్తావే? లేదా వచ్చే గాని నువ్వు కోరుకున్నవి రాలేదనుకుంటే అప్పుడేంటి నీ పరిస్థితి?
అమ్మా, ఇలా ఎన్ని రోజులని గాల్లో మెడలు కట్టుకుంటూ నువ్వు ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పెడతావు చెప్పు. నీకు దండం పెడతామే, ఇంకెప్పుడు ఇలాంటివి కొంప మీదకి తీసుకురాకు, మమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వవే బాబు అంటూ తల్లి కాబట్టి గట్టిగా చెప్పలేక, అలాని వస్తున్న కోపాన్ని అణుచుకోను లేక అలా మధ్యస్థంగా చెప్పి ఆ పిల్లలిద్దరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అలా కొన్నాళ్ళకి రవి మంచితనం వల్ల అతనికో చక్కటి సంబంధం వచ్చింది. పెళ్లి విషయంలో తల్లిని మౌనంగా ఉండమంటంతో ఏ కట్నం లేకుండా నీలవేణి ఆ ఇంటికి కోడలిగా వచ్చింది. నిజానికి నీలవేణి చాలా తెలివైన పిల్ల. అందుకే తమ తల్లిని అదుపు చేయటానికి అలాంటి పిల్ల పక్కనుంటేనే బెటర్ అనుకుని ఆ అన్నా చెల్లెలిద్దరూ నీలవేణిని తమ ఇంటికి కోడలిగా తెచ్చుకున్నారు. కొత్త కోడలొచ్చాక నిజంగానే కాంతం అత్యాస ఆటలు సాగటం లేదు. అందుకే తన కోడల్ని ఏమీ అనలేక, అలాని తన మనసులో ఎప్పటిలాగే పుట్టే ఆత్రాన్ని ఆపుకోలేక తనలో తనే ఇబ్బంది పడుతుంది కాంతం. అలా వేసవికాలం వచ్చాక ఒకసారి నీరజ అనే ఇల్లాలొచ్చింది.
కాంత వదినా, అప్పుడు నువ్వు ఇచ్చిన అడ్వాన్స్ డబ్బులతో మా పుచ్చకాయ తోటలో పడిన పుచ్చకాయల్ని నీకు ఇస్తాను ఈ ఏడాది అన్నాను కదా. ఇప్పుడు పంట దిగుబడి వచ్చింది, మిగిలిన బకాయి ఇచ్చేసి నీ పుచ్చకాయలు నువ్వు తీసుకుపో
అని చెప్పి ఇంట్లో ప్రస్తుతం కాంతం పరిస్థితి ఎలా అయిపోయిందో తెలియదు కనుక తన ధోరణిలో తాను చెప్పుకుంటూ పోయింది నీరజ. అప్పుడే అక్కడికొచ్చిన వదినా మరదళ్ళు,
ఏంటి పిన్ని గారు, మా అత్తయ్యగారు మీ దగ్గర పుచ్చకాయలు కొంటా అన్నారా? ఎప్పుడు? భలే దానివమ్మా, మీ అత్త చాలా ముందు చూపు మనిషి కదా, అందుకే ఎండాకాలం వస్తుందని 8 నెలల ముందే నాకు కొంత భయానా ఇచ్చింది. ఈ ఏడాది నా పుచ్చతోట పంట అంతా తనే తీసుకుంటానందే. ఇప్పుడు రకరకాల సైజుల్లో పుచ్చకాయలన్నీ కాసున్నాయి. నాకు మిగిలిన డబ్బులు ఇచ్చేస్తే ఆ పంట మీరు తీసుకోవచ్చు. సరే అత్త, అన్నయ్య వచ్చాక డబ్బుల సంగతి చూసుకుని నీకు కబురు చేస్తాంలే. ఇప్పటికిప్పుడు డబ్బులంటే కష్టం కదా. నేను కూడా ఇప్పుడే ఇమ్మని అడగడానికి రాలేదులేవే, విషయం గుర్తు చేసుకోవడానికి వచ్చాను, వస్తాను
అంటూ ఆ ఇల్లాలు వెళ్ళిపోయాక పావని కోపాన్ని ఆపుకోలేకపోయింది.
అమ్మ ఏంటే ఇది? వదినమ్మొచ్చాక నువ్వు తగ్గావనుకుంటే మాకిప్పుడు పెట్టాల్సిన టెండర్ 8 నెలల ముందే పెట్టేశావా? అసలు డబ్బులంత తేలిగ్గా సంపాదించొచ్చని నీకెలా అనిపిస్తుంది అసలు? ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఏమంటాడో ఆలోచించావా?
మరదలా, ఇప్పుడు అత్తయ్యని అలా అన్నంత మాత్రాన సమస్య తీరిపోదు కదా. ఇప్పటికే అత్తయ్య సగం డబ్బులు ఇచ్చారంటుంది కదా ఆవిడ, కనుక మిగిలిన డబ్బులు కూడా ఇవ్వక తప్పదు. సరేలే, ఇది కూడా మన మంచి కోసమేనేమో. ఎలాగో ఇది ఎండాకాలం, ఇప్పుడు పుచ్చకాయలకి బాగానే డిమాండ్ ఉంటుంది కదా. కాబట్టి అత్తయ్య అనుకున్నట్టే ఆ పుచ్చకాయల వ్యాపారం ఏదో చేసుకొనిద్దాంలే. ఆమెకి కాస్త వ్యాపకంగా ఉంటుంది కదా. నాయమ్మే, నా బంగారమే, ఎంత చక్కటి కోడలు వచ్చావే తల్లి నాకు. నీ నోట్లో చక్కెర పొయ్యాలి, అంత చక్కటి మాట చెప్పావు. నేను ఈసారి బుద్ధిగా ఆ పుచ్చకాయలు అమ్మి నేను మారిపోయానని చూపిస్తాను చూడండి మీకు
అంటూ తెగ పొంగిపోయింది కాంతం. అందుకే కోడలు తన భర్తకి తెలియకుండా పుట్టింటి నుండి తెచ్చిన డబ్బులతో పుచ్చకాయల లాట్లు హ్యాండోవర్ చేసుకున్నారు. ఇక అది చూసిన కాంతం తెగ హుషారుగా పుచ్చకాయల వ్యాపారం చేయటం మొదలుపెట్టింది. అప్పుడు కోడలు అత్తగారితో,
చూడండి అత్తయ్య, ఇది సీజన్ అని మనమేమి ఎక్కువ రేట్లకి పుచ్చకాయలు అమ్మక్కర్లేదు. మనం పెట్టిన డబ్బులు వెనక్కి రావాలంటే సైజుని బట్టి ఒక్కో కాయ 30, 40, మహా అయితే 45 అంతవరకు అమ్మితే చాలు. అంతకన్నా ఎక్కువ ఆశకుపోకూడదు, అర్థమైందా? సరే అమ్మాయి, చిన్నపిల్లలు మీరు బజార్లో నిలబడ్డం ఎందుకు గాని నేను చూసుకుంటాను కదా ఈ పుచ్చకాయల సంగతే
అని వ్యాపారం మొదలుపెట్టింది కాంతం. మొదటి 2 రోజులు కోడలు చెప్పిన సూత్రం ప్రకారమే రేట్లు పెట్టింది. జనం కూడా మార్కెట్లో మిగిలిన వాళ్ళు 70లు 80లు అమ్ముతున్న పక్షంలో ఇక్కడ కాయ కాస్త చిన్నదైనా 30-40లో దొరకటంతో కాంతం దగ్గరే కొంటున్నారు. అలా కాంతం ఈసారి ఏమీ తేడా చేయదని నమ్మి పిల్లలు ఆమెను పట్టించుకోవటం మానేశారు. కానీ సీజన్ డిమాండ్ వల్ల మిగిలిన వ్యాపారులు తాము అమ్మే అత్యంత పెద్ద పుచ్చకాయల మీద 10-15 రూపాయలు ఎక్కువ ధర పెంచి అమ్ముతున్నారు. కాయలు సైజును బట్టి చాలామంది ఆ పెంచిన ధరలకు వాళ్ళ దగ్గర కొంటున్నారు. అది చూస్తున్న కాంతానికి అత్యాశ పుట్టింది.
వాళ్ళెన్నాళ్ళు నాకన్నా ఎక్కువ ధరకు అమ్ముతున్నారు. ఇప్పుడు మరో 10 పెంచి అమ్ముతున్నా జనం కొంటున్నారంటే నేను మాత్రం కోడలు చెప్పినట్టు ఎందుకు నష్టపోవాలి? నేను ఇంకో 10 రూపాయలు పెంచుతాను
అనుకుని రేట్లు పెంచింది. అలా ఒక్కరోజు కాదు, రోజుకో 10 చొప్పున రేట్లు పెంచుతూ పోయింది. అంతే, జనం కాంతం అత్యాశని పసిగట్టి ఆమె దగ్గర పుచ్చకాయలు కొనటం మానేశారు. దాంతో కొన్న లోడ్లో సగం కూడా ఖాళీ అవ్వకముందే కాంతం పుచ్చకాయల వ్యాపారం పల్చబడింది. మెల్లగా పుచ్చకాయలు నిలువైపోయి కుళ్ళిపోతున్నాయి. అత్తగారింటికి తెచ్చే డబ్బులు తగ్గటంతో కోడలు విషయమేంటా అని ఆరా తీసింది. ఇక కాంతం పూసగుచ్చినట్టు తన అత్యాశ గురించి చెప్పక తప్పలేదు.
అమ్మా, ఇంక నువ్వు మారవే. నిన్ను నమ్మి మేం ఊరుకున్నాం చూడు, అందుకు మమ్మల్ని మీద చెప్పుతో కొట్టుకోవాలి. వద్దు మరదలా, ఇక అత్తయ్యని అంటం వల్ల యూజ్ లేదు. సీజన్ ఇంకా సగం ఉంది. మన దగ్గర సగం పుచ్చకాయలు కూడా అమ్ముడు కాలేదు. పైగా చాలా కాయలు కుళ్ళిపోయి ఉన్నాయి. కనుకిప్పుడు మనం పెట్టిన పెట్టుబడి వెనక్కి రావాలంటే మనం వేరే దారిలో ఆలోచించాలి. లేదొద్దునా, అమ్మ చేసిన పనికి మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళినా మా అమ్మ ప్రభావం మన మీద కూడా పడొచ్చు. అసలే అమ్మ అత్యాశ గురించి ఊళ్ళో తెలియని వాళ్ళు లేరు కదా, అంత ఫేమస్ ఈ మహాతల్లి.
తప్పు పావని, పెద్దవాడిని అలా అనకు. మనం ఒక పని చేద్దాం. ఎలాగో ఈ ఊళ్ళో నేను చాలామందికి తెలీదు కనుక మనం ఏదోలాగా ఆ ప్లేస్ నుండి మన పుచ్చకాయల్ని వేరే ప్లేస్లోకి మారుద్దాం. అక్కడ summar డ్రింక్ పేరుతో పుచ్చకాయల్ని జ్యూస్ చేసి అమ్ముదాం. అందులో కాస్త పెప్పర్ పౌడర్ కలిపి స్పైసీ ఫ్లేవర్ అని, పుదీనా కలిపి మింట్ ఫ్లేవర్ అని, అలా మనకున్న పరిధిలో అదే పుచ్చకాయల జ్యూస్ని రకరకాల రుచుల్లో 5 రూపాయల వ్యత్యాసంతో అమ్మామనుకో, మన నష్టం మనకి రికవరీ అయిపోతుంది సీజన్ అయ్యేలోపు
అంటూ వదినగారు చెప్పిన summar జ్యూస్ ఐడియా నచ్చటంతో ఆ పుచ్చకాయల్ని వేరే ప్లేస్కి షిఫ్ట్ చేసి వాటిని కాయలుగా అమ్మటం కన్నా ఎండాకాలం ఫ్లూయిడ్స్ ఎక్కువ సేల్స్ ఉంటాయి గనక రకరకాల ఫ్లేవర్స్లో పుచ్చకాయల్ని జ్యూస్గా అమ్మటం మొదలుపెట్టారు. కోడలు కొత్త ముఖం కావటంతో మండుతున్న ఎండల సమయంలో దారిన పోయే జనం వచ్చి ఆ వదినా మరదళ్ల దగ్గర summar డ్రింక్స్ తాగటం మొదలుపెట్టారు. అలా సీజన్ ఎండ్ వచ్చేసరికి వాళ్ళు తెచ్చిన లాట్ మొత్తం ఖాళీ అయింది. వాళ్ళు పెట్టిన పెట్టుబడి కూడా వెనక్కొచ్చింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. భుజంగపల్లి అనే ఊరిలో రమణమ్మ అనే ఇల్లాలుంది. ఆమెని తన భర్త రెండవ పెళ్లి చేసుకోవటం వల్ల ఆమె కడుపున పుట్టకపోయినా చెట్టంత కొడుకున్నాడు తనకి. కాని ఆమెకు తన సవతి కొడుకంటే ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. అందులోనూ తనకి పిల్లలు లేకపోవటానికి ఆమెలో ఉన్న లోపమే కారణమైనా అది ఆమె ఒప్పుకునేది కాదు. అందుకే తన భర్త బ్రతుకున్న రోజుల్లో కూడా తన సవతి కొడుకును చూసుకోవాలనే విషయానికి, తనకి పిల్లలు కలగలేదనే లోపం ఉందన్న విషయానికి ఉక్రోషపడుతూ ఉండేది ఎప్పుడు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకసారి ఏదీ ఊసిపోని ఇరుగు పొరుగు అమ్మలక్కలొచ్చి రమణమ్మ మనసుని మరింత పాడు చేస్తూ ఇలా అంటూ ఉంటారు.
ఏంటో వదినా, నీ కష్టం చూస్తే నా కడుపు తరుక్కుపోతుంది. లేకపోతే నీ జాతకంలో ఏవో దోషాలున్నాయని నీకు పెళ్లి జరగకుండా నువ్వు ఉండిపోవడమేంటి? అడ్డగాడిదలాగా ఎదిగిన కొడుకున్నా కూడా ఆ పిల్లోడి తండ్రి నిన్ను రెండో పెళ్లి చేసుకోవటమేంటి? చేసుకుంటే చేసుకున్నాడు, కొద్దో గొప్ప ఆస్తులున్నాయి గనక చేసుకున్నాళ్లే అనుకున్నాం. కానీ ఆ దేవుడు నీకు పిల్లలు పుట్టకుండా లోపం పెట్టడమేంటి? అసలు ఆ దేవుడు ఎలా ఎందుకు చేస్తాడో ఏంటో. అవునదినా, మన రమణ మోదిని చూసినప్పుడే అనిపిస్తుంది మన పెద్దవాళ్ళు అలాంటి సామెతల్ని ఊరికే కనిపెట్టలేదని. ఏం సామెత వదినా అది? ఇంకేంటి, కలిసొచ్చే కాలం వస్తే నడిసొచ్చే కొడుకు పుడతాడని వింటాంగా. అదే ఇప్పుడు చూడు, పెన్నమ్మా పెన్నమ్మా అనుకుంటూ తిరిగేవాడు చెట్టంత కొడుకున్నాడుగా. మరో 2 ఏళ్లకో 3 ఏళ్లకో ఆ పిల్లాడికి కూడా పెళ్ళేసి వచ్చేస్తుంది
అంటూ ఏమీ తోచని ఊసులు పెట్టి అప్పటికే సవతి కొడుకు మీద రమణమ్మకున్న కోపాన్ని మరింత రెచ్చగొట్టేవాళ్లు ఆ పని పాట లేని ఇరుగు పొరుగు వాళ్ళు.
ఇదిలా ఉంటే మరోవైపు రమణమ్మ సవతి కొడుకు ప్రకాష్ తన తండ్రి చనిపోయాక తన ఇంటి బాధ్యతల్ని, కుటుంబ బాధ్యతని చక్కగా భుజానికెత్తుకున్నాడు. ఎక్కడా ఏ లోటు రాకుండా చక్కబెట్టడమే కాకుండా తన సవతి తల్లినే కన్నతల్లిగా భావించి ఆమె మనసులో అనుకున్నదే తడవుగా ఆమె ముందు ఉంచేవాడు. ఒకసారి సాయంత్రం ఇంటికొస్తూ వస్తూ తన పిన్ని కోసం ఒక ఖరీదైన శాలువా తెచ్చి ఆమెకిస్తూ, పిన్ని, చలికాలం వచ్చింది కదా అని నా ఫ్రెండ్ ఒకడు కాశ్మీర్ నుండి వస్తుంటే ఈ శాలువా తెప్పించాను పిన్ని. ఇది చాలా రేర్గా దొరికే గొర్రె ఉన్నితో నేచిన హ్యాండ్లూమ్ శాలువా పిన్ని. దీన్ని నీకోసమే తెప్పించాను, వాడుకో.
అంటే ఏంటయ్యా, నీ సొమ్ము నేను అప్పనంగా తినటానికి సిద్ధంగా ఉన్నానని దెప్పి పొడవడానికా అంత ఉపోద్ఘాతం చెబుతున్నావు?
అయ్యయ్యో, అలా కాదు పిన్ని
ఎలా కాదయ్యా, నీకు నా మీద నిజంగా ప్రేమ పొంగిపోయుంటే ఒక శాలువ తెచ్చి నా ముఖాన్ని పడేయచ్చు. కానీ ఇదంత ఖరీదు, దాన్ని అలా చేశారు ఇలా అమ్మారని లెక్కలెందుకు చెబుతావయ్యా? అంతేలే, మీ నాన్న నన్ను తెచ్చి నీ ఇంటి వాకిట్లో పడేశాడు గనక నేను ఏ దిక్కు మొక్కు లేని దాన్ని గనక నన్ను నువ్వే ఉద్ధరించాలి, ఇదే కదా నీ ఉద్దేశం.
అంటూ శోకండాలు పెట్టడం మొదలుపెట్టింది. ఇదే కాదు, ఈ విధంగా ప్రకాష్ తన సవతి తల్లిని సొంత తల్లిలా భావించి ఏం చెయ్యాలనుకున్నా వాటిలో పెడార్థాలు వెతికి అతని మనసుని గాయపరిచేది ఆ సవతి తల్లి రమణమ్మ. ఇదిలా ఉంటే ప్రకాష్ చాలా కాలంగా ఒక పేదింటి పిల్ల పల్లవిని ప్రేమిస్తున్నాడు. కష్టం విలువ తెలిసినవాడు కనుక ఆమెను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. కాని ఆ విషయం తన సవతి తల్లికి చెప్పినా ఆమె ఏమంటుందో అతను ఊహించగలడు. అందుకే అతను పల్లవిని పెళ్లి చేసుకోవటానికి నిర్ణయించుకొని ఆ విషయాన్ని ఆమెతో చెప్పాడు. అప్పుడు,
ప్రకాష్, నాకంటూ మా తాత తప్ప ఇంకెవరూ లేరు. అసలు నా పెళ్ళంటే మా తాతకి ఒక్క మాట చెప్తే చాలు ఎగ్గిరి గంతేస్తాడు. అలాగే నీకు మీ పిన్నమ్ముంది కదా, ఆవిడకి ఒక మాట చెప్పి మనం పెళ్లి చేసుకుంటే నయమేమో కదా.
లేదు పల్లవి, ఇప్పటికీ 10 ఏళ్ల నుండి మా పిన్నిని నేను చూస్తున్నాను. ఆమెకు నేనంటే అసలు నచ్చదు. అందుకే ఆమె మీద నేను ఎంత ప్రేమ చూపించాలనుకున్నా, ఆమెతో ఎంత అభిమానంగా ఉండాలనుకున్నా ఆవిడికది అర్థం కాకపోగా నేను చేసే ఏ పనినైనా తప్పుగానే అర్థం చేసుకుంటుంది. అలాంటి మనిషికి ఇప్పుడు నేను మన పెళ్లి విషయం చెప్పినా ఆవిడ సానుకూలంగా స్పందిస్తుందనుకోను. కాబట్టి ఎలాగైనా మాట పడాలనుకున్నప్పుడు ఆమెకు తెలియకుండానే పెళ్లి చేసుకుందాం. ఆ పడే మాట ఏదో అప్పుడే పడదాం అంటూ తన సవతి తల్లికి తెలియకుండా పెళ్లి చేసుకోవటానికి పల్లవిని ఒప్పించాడు. అలా ఒక గుళ్ళో పల్లవి తాతయ్య సమక్షంలో ప్రకాష్ స్నేహితుల ముందు పల్లవిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి తర్వాత కొత్త జంట తమ ఇంటికి వెళ్లారు. వాళ్ళని చూడగానే ఎప్పటిలాగానే సూటిపోటి మాటలతో రమణమ్మ ఇలా అంటుంది.
బాగుందయ్యా, చాలా బాగుంది.
ఎన్నాళ్ళు పిన్ని పిన్ని అని నటించిన ప్రేమంతా నటనే అని ఇవాళ తేలిపోయిందిగా. లేకపోతే నువ్వు పెళ్లి చేసుకొని పెళ్ళని ఇంటికి తీసుకొచ్చేస్తావా నాకు చెప్పకుండా? అసలు దాన్నో కోసరు దాన్నో నీ కొంపలో పడున్నానుగా. నాకు తెలియకుండా నువ్వు పెళ్లి చేసుకున్నావంటే ఇక నా విలువేంటో నాకు తెలిసింది లేవయ్యా.
అంటూ ఏడవటం మొదలుపెట్టింది. ఇక ఆ రోజు నుండి మొదలు పెడితే కొత్త కోడలిగా ఇంట్లో అడుగుపెట్టిన పల్లవితో కూడా సరిగా ఉండేది కాదు రమణమ్మ. కాని తాము చేసింది తప్పు అనే భావన ఉండటంతో రమణమ్మ ఏమన్నా తల వంచుకుని ఉండాలని పల్లవి నియమం పెట్టుకోవటమే కాకుండా తన భర్తని కూడా ఆ నియమానికే కట్టుబడేలా చేసింది పల్లవి. అందుకే తన అత్త కాని అత్త ఎన్ని ఆరళ్లు పెడుతున్నా ఓపికతో భరించేది ఆ కోడలు. అలా కొన్నాళ్ల తర్వాత ఒకసారి ప్రకాష్ తన బిజినెస్ పని మీద విదేశాలకు వెళ్లాల్సి వచ్చింది. ఆ సమయంలో తన భార్యతో, పల్లవి, నేను వెళ్లే పని పూర్తి కావటానికి వారం పట్టొచ్చు. ఈలోపు నువ్వు పిన్ని మాత్రమే ఇంట్లో ఉండాలి. కాబట్టి కాస్త పిన్నిని జాగ్రత్తగా చూసుకుంటావా? తనేమన్నా పట్టించుకోకు. అంటే నువ్వు పట్టించుకుంటావని కాదు, కానీ ఏదో ఉండబట్టలేక చెప్తున్నానంతే. నేను లేని సమయంలో పిన్ని బాధపడకుండా చూసుకో అని చెప్పేసి విదేశాలకు వెళ్ళాడు. అక్కడ పని ముగించుకుని వారంలోపే ఇండియాకి వస్తూ ఉండగా అతను ప్రయాణిస్తున్న విమానం ప్రమాదానికి గురైంది. అందులో 18 మంది చనిపోయారు అన్న వార్త బయటకొచ్చింది. చనిపోయిన వ్యక్తుల శవాలు ఏమాత్రం గుర్తుపట్టలేని విధంగా ఉండటంతో చాలా డెడ్ బాడీస్ని తమ వారికి మూటలు కట్టి అప్పగిస్తున్నారు. వారిలో ప్రకాష్ కూడా ఉండటంతో పల్లవి గుండె బద్దలైనంత పనైంది. అందుకే తన భర్త శవాన్ని ఇంటికి తీసుకురావటానికి తన అత్తగారిని పర్మిషన్ అడిగితే అప్పుడు కూడా రమణమ్మ ఇలా అంటుంది.
అంటే ఏంటే, ఆ సచ్చిన వాళ్ళల్లో ఎవరేంటో తెలియకుండా కాలిపోయారని చెబుతున్నారు కదా. ఇప్పుడు మనకి మూట కట్టిచ్చేసాము, నీ మొగుడిదే అని నీకు నమ్మకం ఏంటి? అలాంటప్పుడు ఎవడో అనామకుడి శవం మీద పడి నీ మొగుడు అనుకుని ఏడుస్తావా నువ్వు?
అని రమణమ్మ అన్న మాటకి పల్లవికి చాలా కోపం వచ్చింది.
చిచ్చి, ఇంతకాలం మీరు ఆయన మీద కోప్పడుతూ ఉంటే చాదస్తం కొద్దీ అంటున్నారేమో అనుకున్నానత్తయ్య. కానీ అసలు మీకు మానవత్వమే లేదు. అందుకే సవతి కొడుకైనా తన కన్న తల్లిలా మిమ్మల్ని అభిమానించే నా భర్త శవాన్ని ఇంటికి తెప్పించడానికి కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారు. అసలు మీకు కావలసింది ఆస్తిపాస్తులే గాని బంధాలు కాదు కదా. అందుకే ఆ ఆస్తులు మీరే అనుభవించండి.
అని తన అత్తగారి మీద కోప్పడి ఆమెకు దూరంగా వెళ్ళిపోయింది. చివరికి చనిపోయిన భర్త శవాన్ని కూడా చూడలేకపోయాననే దిగులుతో ఎక్కడో అనామకురాల్లా బ్రతుకుతుంది పల్లవి. కాని కొన్నాళ్లకి తన భర్త ఊరెళ్తూ చెప్పిన ఆఖరి మాట గుర్తుకొచ్చింది ఆమెకు. ఎట్టి పరిస్థితుల్లోనూ తన పినతల్లిని బాగా చూసుకోమని అతను చెప్పిన మాట గుర్తొచ్చి, అందుకే తన అత్తగారికి ఎదురుపడకుండా చాటుగా సహాయపడుతూ ఆమెకున్న అన్ని అవసరాలని వాళ్ల ద్వారా వీళ్ల ద్వారా తీరుస్తూ ఉంటుంది పల్లవి.
అదే సమయంలో తనకి మిగిలిన సవతి కొడుకు కూడా లేకపోవటం, ఆప్యాయంగా చూసుకునే కోడలు కూడా దూరం కావటంతో రమణమ్మకి అప్పుడు మనుషుల విలువ తెలియసాగింది. అందుకే ఎవ్వరూ లేని ఆ ఒంటరితనంతో అంతటి ఐశ్వర్యం కూడా ఆమెకు రవ్వంత మనశ్శాంతిని ఇవ్వలేకపోయింది. ఆ దిగులు వల్లే ఆమెకు అనారోగ్యం మొదలైంది. అలా 6 నెలలు గడిచేసరికి రమణమ్మకి కళ్ళు నేల మీదకొచ్చాయి. మనుషుల అవసరమేంటో, ప్రేమగా పలకరించే బంధం విలువేంటో తెలిసొచ్చింది. అప్పుడు ఆమె తన మనసులో ఇలా అనుకుంటుంది
ఏంటి దేవుడా, నా జీవితం ఇలాగైపోయింది. పెళ్ళైన భర్తతో ఎక్కువ జీవితం దక్కలేదు. పోనీ ఆఖరి వరకు చూసుకోవడానికి పిల్లల్ని నువ్వు ఇవ్వలేదు. సవతి కొడుకైనా కన్న తల్లిలా చూసుకునే కొడుకు నాతో ఉన్నంతకాలం అతని ప్రేమను నేను అపార్థం చేసుకున్నాను. సవతి అత్తని అయినా సొంత అత్తలా చూసుకునే కోడలతో కయ్యం పెట్టుకొని వెళ్ళిపోయేలాగా చేశాను. ఇప్పుడు నా బ్రతుకు ఇలా ఏకాకి బ్రతుకు అయిపోయింది ఏంటి దేవుడా
అంటూ బోరున ఏడ్చింది. అలా ఆ దిగులుతోటే ఆమె ఉండగా తన అత్తగారి పరిస్థితి తెలుసుకున్న పల్లవి అత్తగారిని చూసుకోవటానికి అన్ని భేషజాలని పక్కన పెట్టి వచ్చింది. ఆమెను చూశాక తన తప్పుకి క్షమాపణ కోరింది ఆ అత్తగారు. అప్పుడు పల్లవి
అయ్యో, అంత మాట ఎందుకు అత్తయ్య? ఏ జన్మలోనో మీకు కోడలనైనా మీ రుణం నేను తీర్చుకోలేదేమో. అందుకే ఈ జన్మలో మీ రుణం తీర్చుకోవడానికే మనిద్దరికీ ఇలాంటి పరిస్థితులు కల్పించాడేమో ఆ దేవుడు
అంటూ పల్లవి తన అత్తగారిని ఓదారుస్తూ ఆమెకు సేవలు చేసుకుంటూ ఉంటుంది. సరిగ్గా మరో 2 నెలలు గడిచేసరికి బాగా పెరిగిన గడ్డంతో ప్రకాష్ వాళ్ళ ముందుకొచ్చాడు. అతన్ని చూసి ఆ అత్తాకోడలిద్దరూ ఆశ్చర్యపోయారు. అప్పుడతను బొట్టు చెరిగిపోయిన తన భార్య నుదుటిన బొట్టు పెట్టి, పెద్దవాళ్ళంటుంటే నమ్మబుద్దయ్యేది కాదు పల్లవి, లేకపోతే అంత పెద్ద ప్రమాదం జరిగినా నేను బ్రతికి బయటపడ్డానంటే నీ నుదుటి కుంకుమరేఖ ఎంత బలమైందో కదా అని అనేసరికి పల్లవికి ఆనంద బాష్పాలతో గొంతు జీరపోయింది. అందుకే తన భర్తతో
మీరు నన్ను మధ్యలో వదిలెళ్ళిపోయారని ఇన్నాళ్ళు బాధుండేదండి. కానీ ఎక్కడో మనసులో ఏ మూలనో అనుకునేదాన్ని, ప్రాణాలతో బయటపడిన వారిలో మీరు ఉంటే బాగుండేదని, నా నుదుటిన కుంకుమరేఖ నిలబడేది అని. కానీ అది నిజమవడానికి ఇన్నాళ్ళు పట్టిందా అండి?
అంటూ తన భర్తని తనివితీరా పట్టుకుని ఏడ్చింది. ఆ తరువాత సవతి కొడుకుని ఇన్నాళ్ళు తన సూటిపోటి మాటలతో వేధించిన ఆ సవతి తల్లి కూడా తనలో కలిగిన పరివర్తన కారణంగా తనకి చివరిగా మిగిలిన దిక్కు తన సవతి కొడుకే కాబట్టి ఆ కొడుకుని మళ్లీ తిరిగొచ్చేలా చేసింది తన కోడలి నుదుటిన ఉన్న కుంకుమరేఖ అని బలంగా నమ్మింది. అందుకే ఆమె కుంకుమరేఖ కలకాలం నిలవటానికి ఎన్నో నోములు, ఎన్నో పూజలు చేయించేది ఆ అత్తగారు. ఆ విధంగా చెరిగిపోయిందనుకున్న కుంకుమరేఖ అనుకోకుండా తిరిగొచ్చి ఒక ఆడదాని ఐదవతనాన్ని కాపాడింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
సునీత మాట్లాడిన తర్వాత కూడా ఆపరేషన్ ఏర్పాట్లు ఆగకపోవడంతో కావ్య తన తల్లితో ఇలా అంటుంది.
అమ్మా, ఏం చెప్పుంటుంది నీ కోడలు? అవతల ఆ డాక్టర్ ఆపరేషను ఆపరేషన్ అని గగ్గోలు పెట్టేస్తున్నాడు. ఆడి సంగతి నాకు తెలియదు కానీ ఇంకోసారి దాన్ని మాత్రం నా కోడలు అనమాక
అంటూ కనీసం మాట వరుసకు కూడా ఆమెని తన కోడలిగా ఒప్పుకునే పరిస్థితిలో పార్వతమ్మ లేదు. అలా కాసేపు నాటకీయ పరిణామాల మధ్య ఆపరేషన్ థియేటర్ వరకు తీసుకెళ్లిన డాక్టర్తో కంగారు పడుతూ కావ్య ఇలా అంటుంది.
I'm sorry doctor, నాకైతే ఏ కడుపు నొప్పి లేదు. నేనేదో సరదాగా ప్రాంక్ చేద్దామని అనుకున్నాను. మీరేమో ఇప్పుడు ఆపరేషన్ చేస్తున్నారు. I'm really very very sorry doctor
అని ఒక అబద్ధం చెప్పి ఇంకొక సారీతో సమస్యని ముగించేద్దామనుకుంటుంది. కానీ డాక్టర్ మాత్రం సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఇలా అంటాడు. నాకు తెలుసు, మీలాంటి స్టూపిడ్స్ సరదాగా చేసే ప్రాంక్స్ ఒక్కోసారి మీకే ఎంత రిస్క్ అవుతాయో చెప్పాలని ఇదంతా చేశాను. నిజానికి మీరు చేసిన పని తెలిసిన వెంటనే మీ మీద పోలీస్ కేసు ఫైల్ చేసి ఉండాలి. కానీ మీ వదిన చెప్పిన మాటలు విని నీ మీద అలాంటి యాక్షన్ తీసుకోవట్లేదు. ఇంకెప్పుడు హాస్పిటల్స్ మీద డాక్టర్స్ మీద ప్రాంక్స్ చేయకండి, అర్థమైందా అంటూ కావ్యకి డాక్టర్ గట్టిగానే వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోమంటాడు. ఆ దెబ్బతో ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని కావ్య ఆ హాస్పిటల్ నుంచి బయటపడుతుంది. ఇంటికెళ్ళిన తర్వాత తల్లి కూతుళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
అమ్మా, ఇవాళ నేను లేచిన వేళ విశేషం బాగుందే. లేదంటే మనం చేసిన పనికి ఆ డాక్టర్ వార్నింగ్తో సరిపెడతాడా? పెడతాడే పెడతాడు. ఇదంతా ఆ రమేష్ గాడి పెళ్ళ వాడిన నాటకం అని నాకు అర్థం అవటంలా. ఆ డాక్టర్ చెప్పాడు కదా, మీ వదిన చెప్పిందని వదిలేస్తున్నాను అని. అంటే ఈ మాయలాడి మన మీద ఎన్నెన్ని చెప్పుంటదో
అని తాము చేసిన తప్పుకు కూడా కోడలే బాధ్యురాలు చేస్తూ మాట్లాడుకుని తమ బుద్ధి చూపించుకుంటారు ఈ అమ్మా కూతుళ్ళిద్దరు. రమేష్ మాత్రం తన తల్లి చెల్లి తప్పు చేస్తున్నారని తెలిసినా సరే తన భార్య సునీత చెప్పిన మాటకి కట్టుబడి కోప్పడకుండా కూల్గా తన పనేదో తాను చేసుకుంటూ ఉంటాడు. అలా ఒక నెల రోజులు గడుస్తాయి. రమేష్ తన జీతం తీసుకునొచ్చి భార్యకిచ్చి ఇలా అంటాడు. సునీత, ఇదిగో ఈ నెల జీతం, జాగ్రత్తగా మేనేజ్ చేయి అని చెప్పి ఇస్తాడు. ఇంతలోనే పార్వతి అక్కడికొస్తుంది. వాళ్ళ మధ్యలో కలగజేసుకుంటూ ఇలా అంటుంది.
యారా, ఇన్ని రోజులు జీతం తెచ్చి తల్లి నా చేతికిచ్చేవాడివిగా, ఇప్పుడు పెళ్ళం రాగానే తల్లి చేదైపోయిందా? లేకపోతే తల్లి అల్లం పెళ్ళం బెల్లం అని నీ పెళ్ళం చెప్పిందా? నీ జీతం మొత్తం దాని చేతిలో పోసేస్తున్నావు.
అని తల్లి అన్న మాటలకి రమేష్ కోపంగా మాట్లాడబోతూ ఉంటే సునీత ఇది సరైన సమయం కాదని సైగలతో వారిస్తుంది. అప్పుడు రమేష్ ఇలా అంటాడు. అవునమ్మా, తనే చెప్పింది. ఇన్నేళ్ళుగా నా జీతం తెచ్చి నీ చేతికే ఇచ్చాను, నువ్వేం చేశావు? ఎక్కడుండే అప్పులు అక్కడే ఉన్నాయి. నెల నెలా కడుతున్న వడ్డీలు అసల్ని మించిపోతున్నాయి. అందుకే ఈసారి ఖర్చు చేసే చెయ్యి మారుస్తున్నాను. త్వరగా అప్పులు వదిలించుకోవాలి కదా.
అని రమేష్ అనేసరికి పార్వతి పుల్లవిరుపుగా ఇలా అంటుంది.
చెయ్యి నువ్వు మారుస్తున్నావా, లేక నీకు ఏ ఎరో చూపించి అదే నీ బుద్ధి మారుస్తుందా?
అని పార్వతి కోపంగా లోపలికెళ్ళిపోతుంది. అలా 2 రోజులు గడుస్తుంది. సునీత మీద కోపంతో పార్వతీ కావ్య సరిగా తిండి తినకుండా ఉండడం చూసి ఇక భరించలేక ఒకరోజు సునీత వెళ్ళి అత్తగారితో ఇలా అంటుంది.
అత్తయ్య, వంట అయిపోయింది, రెండత్తయ్య వడ్డించేస్తాను.
అప్పుడు కావ్య ఇలా అంటుంది.
ఏంటొదినా, మేము ఈ కొంపలో ఉన్నామని నీకిప్పుడు గుర్తొచ్చిందా? అది కాదు కావ్య. ఏది కాదే, అయినా నా కొడుకుని నీ కొంగు కట్టేసుకున్నావు కదా, ఇప్పుడు ఆడి పర్మిషన్ ఇచ్చాడా? మేం తిండి తినడం అవసరం లేదో ఒకసారి కనుక్కో అమ్మా. అవసరం లేదంటే ఇలాగే కడుపు మాడి చేస్తాం
అని కోపంగా అత్తగారు అనేసరికి సునీతకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అయినా తమాయించుకొని ఇలా అంటుంది.
ఆయన ఉద్దేశం అది కాదత్తయ్యా. ఏయ్ మూసుకోవే, చక్కగా నా కొడుకు నా మాటే వినేవాడు. వాడికి ఏం మందు పెట్టావో ఏ మంత్రం వేశావో నీ వెనక తిరుగుతున్నాడు. తల్లి కొడుకులని తోడబుట్టిన దాన్ని విడగొట్టావు కదే, నీకు పుట్టగదులుంటాయా
అని ఒక చిన్న విషయాన్ని సాగదీసి సునీతని తన సూటీపోటీ మాటలతో బాధించడంతో సునీతకి చాలా బాధ అనిపిస్తుంది. తన గదిలోకి వెళ్ళి ఏడుస్తుంది. అలా ప్రతిరోజూ అత్త ఆడపడుచుల మాటలు మరీ శృతిమించిపోతూ ఉంటాయి. వాళ్ళ మాటలకి ఎదురు చెప్పకుండా సహనంగా భరిస్తున్న సునీత ఒకరోజు తన గదిలో కూర్చుని బాగా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు రమేష్ వచ్చి ఇలా అడుగుతాడు. సునీత, ఏమైంది? ఎందుకు ఈ మధ్య అదోలా ఉంటున్నావు? అమ్మా చెల్లి ఏమైనా అంటున్నారా అని రమేష్ అడిగేసరికి అవును అని చెబితే వెళ్ళి ఆవేశంలో వాళ్ళని ఏమడిగేస్తాడో అనే భయానికి సునీత ఇలా అంటుంది.
అబ్బే అలా ఏం లేదండి, కాస్త ఒంట్లో నలతగా ఉందంతే
అని కవర్ చేయటానికి ట్రై చేసినా సరే రమేష్కి విషయం అర్థమైపోతుంది. కానీ తన భార్య తను బాధపడుతున్న విషయాన్ని ఎందుకు తన దగ్గర దాస్తుందో కూడా రమేష్కి తెలుసు. పైగా ఆమె ఉద్దేశం కూడా తనకి తెలుసు కాబట్టి ఆమె ఆలోచన ప్రకారమే అన్నీ జరగాలని తన భార్యని తన తల్లి తన చెల్లి మాటలతో బాధిస్తున్నారని గ్రహించినా సరే రమేష్ మౌనంగా ఉంటాడు. మరోవైపు ఆ తల్లి కూతుళ్ళిద్దరూ సునీత గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
అమ్మా, ఈ వదిన ఈ మధ్య ఎందుకు సైలెంట్ అయిపోయిందంటావు? మనం అన్నేసి మాటలు అంటున్నా కూడా కనీసం కిక్కురుమని కూడా అనడం లేదు. అనదే, ఎందుకంటది? మన రమేష్ గాడిని కొంగును కట్టుకుందని దాన్ని తెలీదా? తప్పు చేసింది కదా, అందుకే తల దించుకొని తిరుగుతుంది. అది నంగనాచి కాదే, మహా ముదురు కూడా
అని అనుకుంటూ ఉంటారు. ఇక ప్రతిసారి సందర్భం ఉన్నా లేకపోయినా సరే సునీతని ప్రతి విషయానికి టార్గెట్ చేస్తూ ఆమెని మాటలతో వేధిస్తూ ఉంటారు.
ఆమె ఆ వేధింపులు భరించలేక ఇంట్లో ఒక లెటర్ రాసి పెట్టేసి ఎక్కడికో వెళ్ళిపోతుంది. సాయంత్రం ఇంటికొచ్చిన రమేష్ తన గదిలో భార్య పెట్టి వెళ్ళిన ఉత్తరం కనిపిస్తుంది. అది చదివిన తర్వాత రమేష్ అలా ఉండిపోతాడు. అత్తగారిని ఆడపడుచుని మార్చాలి, వాళ్ళకి శాశ్వతంగా బుద్ధిచ్చేలా చెయ్యాలన్న సునీత చెప్పా పెట్టకుండా ఎక్కడికెళ్ళిపోయింది? ఎన్నోసార్లు తల్లి మీద కావ్యం మీద కోపం వచ్చిన రమేష్ని సునీత వారించింది. గొడవలు పెద్దగా కాకుండా ఆపింది. అలాంటి సునీత తను చెయ్యాలనుకున్న పని మధ్యలో ఆపేసి ఎందుకెళ్ళిపోయింది? భార్య వెళ్ళిపోవటానికి కారణమైన తల్లిని చెల్లిని రమేష్ ఏం చేయబోతున్నాడు? ఈ సస్పెన్స్లన్నీ వీడాలంటే పల్లెటూరి వదిన సిటీ మరదలు మరో ఎపిసోడ్ వచ్చే వరకు మీరు వేచి ఉండక తప్పదు. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.